గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. జన్మ ఉచ్చ శుక్రయోగము అపారమైనటువంటి ధనాన్ని ఇస్తుంది. అది ఆర్థిక ధనం కావచ్చు, కార్యసిద్ధి రూపంలో ధనం కావచ్చు, అలాగే అదృష్ట రూపంలో అమ్మవారు యోగించవచ్చు. శాస్త్రం ఏం చెబుతుందంటే ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే అని చెబుతుంది. ఇన్ని రూపాల్లో మనకి లక్ష్మీ కటాక్షం మీనరాశి వారికి ఉన్నది. విజయం సిద్ధించేంత వరకు చక్కగా కృషిని కొనసాగించండి, మనోబలంతో ముందుకు సాగండి, సరైన ప్రణాళికల్ని రచించండి. లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు, ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉంది. నిరుత్సాహపడే వార్తలు వినవద్దు. ఎవరో వచ్చేదో చెబుతారు, అదంతా మనసుకు తీసుకొని మన కార్యాలకి భంగం కలిగే విధంగా మనము విచారించవద్దు. ఆలోచనలో స్పష్టత అవసరం. విజయం లభించే వరకు నమ్మకంగా ఉండాలి. సమిష్ట కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండండి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. స్పష్టంగా సంభాషించండి. సున్నితంగా నిదానంగా మాట్లాడండి. విభేదాలకు దూరంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు ఎంతగానో మేలు చేస్తాయి. అలాగే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం ఉంటుంది. మీ అర్హతను పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఇబ్బందులు తొలగుతాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఈశ్వర సందర్శనం శక్తినిస్తుంది, ఆపదలని తొలగిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
సూర్యప్రీతిగా కొద్దిగా గోధుమలు సూర్య భగవానుని పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.